రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఒకటవ వచనము. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడి అవుటకు సిద్ధముగా ఉన్నది. న్యాయవిధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకొనుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యెహోవా చెప్తున్నటువంటి మాట, దేవాది దేవుడు చెప్తున్నటువంటి మాట, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడి అవుటకు సిద్ధముగా ఉన్నది అని చెప్తున్నాడు. దేవుడు ఎల్లప్పుడూ కూడా మనకు రక్షణను ఇవ్వటానికే ఇష్టపడుతున్నాడు. మనము రక్షింపబడాలి అని ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు. కాబట్టి మరి తప్పనిసరిగా ఆ రక్షణ మనకు లభిస్తుంది. ఆ రక్షణ రావటానికి సిద్ధముగా ఉందంట. ఆయన నీతి వెల్లడి అగటానికి సిద్ధముగా ఉన్నదంట. మరి ఆ రక్షణను పొందుకోవటానికి, ఆయన నీతిని స్వతంత్రించుకోవటానికి నీవు నేను సిద్ధపడి ఉండాలి. అందుకే ఏమని చెప్తున్నాడు? న్యాయ విధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకొనుడి అని చెప్తున్నాడు అనమాట. ఆయన న్యాయ విధులు అంటే ఆ వాక్యాన్ని నీవు అనుసరించి నడుచుకున్నప్పుడు ఆయన న్యాయ విధులలోనే నీవు జీవించగలుగుతావు. అప్పుడు ఆ యొక్క నీతిని నీవు నెరవేర్చిన వాడవవుతావు. ఆ వాక్యాన్ని నీవు అనుసరించి నడుచుకుంటూ ఉన్నప్పుడు ఆ నీతిని అనుసరించి నడిచిన వాడవుగా నీవు ఉంటావు. అందుకే వాక్యము నిన్ను శుద్ధీకరిస్తుంది. వాక్యము నీలో మంచి మనస్సాక్షిని నాటిస్తుంది అనమాట. అప్పటి వరకు ఎలాంటి దురభిప్రాయాలు ఉన్నా సరే, ఎలాంటి భయాలు ఉన్నా సరే, ఇది నేను జయించలేను, ఇది నాకు జరగదు అనేటువంటి స్థితిలో నీవు ఉన్నా సరే, వాక్యము నీకు వెల్లడి అయినప్పుడు ఆ వాక్యము నిన్ను సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. కాబట్టి నీవు తప్పనిసరిగా వాక్యంలో ఉన్న మర్మము ద్వారా రక్షింపబడతావు, విడిపింపబడతావు, దేవుని నీతిని తెలుసుకోగలుగుతావు. నీ యొక్క సొంత తెలివి, సొంత నీతి కాదు, కానీ దేవుని నీతి నీలో పనిచేసినప్పుడు మాత్రమే నీవు నిజమైనటువంటి నీతిమంతుడిగా మారతావు. అందుకే మనము ఆయన యొక్క న్యాయ విధులను అనుసరించాలి. ఆయన న్యాయ విధులన్నీ ఆయన వాక్యంలో పొందుపరచబడి ఉన్నాయి. కాబట్టి ఆ వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకోబద్ధులమై ఉన్నాము. వాక్యానుసారముగా మనము నడుచుకున్నప్పుడు మనము దేవుని యొక్క నీతిని నెరవేర్చిన వారముగా ఉంటామంట. ఆ వాక్యమే మనకు త్రోవ చూపుతుంది, మన మార్గాలను సరాలము చేస్తుందన్నమాట. మనం ఎలాగ నడుచుకోవాలి, ఎలాగ ప్రవర్తించాలి, ఏ మార్గముల గుండా దేవుని సన్నిధానమును చేరుకోవాలి, నిత్య రాజ్యంలో ప్రవేశించాలి, వీటన్నిటినీ కూడా ఆ వాక్యమే మనకు తెలియపరుస్తుంది. అదే దేవుని యొక్క న్యాయ విధి. అవన్నీ మనము గైకొన్నప్పుడు వాక్యంలో ఉన్న సర్వసత్యము మనలను స్వతంత్రులుగా చేసి దేవుని నీతిని తప్ప స్వనీతిని మనము అనుసరించకుండా అది మనలను నడిపిస్తుంది, కాపాడుతుంది. అందుకే దేవుని చిత్తాన్ని నెరవేర్చుట, దేవుని నీతిని నెరవేర్చుట, ఆయన రక్షణలో ప్రవేశించుట, ఆయన నీతిని సంపూర్ణముగా మనము కూడా ధరించుకొని నీతితో పరిశుద్ధతతో మనం యొక్క జీవించినంత కాలము ఈ లోకంలో కొనసాగించటానికి ఆయన శక్తి మనకు అవసరము, ఆ సామర్థ్యము మనకు అవసరము. అది వాక్యములో ఆయన పెట్టేశాడు కాబట్టి వాక్యం ద్వారా దానిని గ్రహించాలి, వాక్యం ద్వారా దానిని అంగీకరించాలి, వాక్యం ద్వారా సమస్తాన్ని తెలుసుకోవాలి. పరిశుద్ధాత్ముడు మనకు సమస్తమును బోధిస్తాడు, మనకు నడవవలసిన మార్గాలు చూపిస్తాడు, మన చేయి పట్టి మనలను ఆ మార్గంలో నడిపిస్తాడు. కాబట్టి తప్పనిసరిగా మనమందరము కూడా ఇలాంటి రక్షణను పొందుకుందాము. ఆయన నీతిని మన నీతిగా చేసుకుందాము. మన స్వనీతిని పక్కన పెట్టేద్దాం. దేవుని నీతే మనలో నెరవేరేలాగున ఆయన అనుగ్రహించే రక్షణ మనం సంపూర్ణంగా పొందులాగున ఆయన న్యాయ విధులను ఆయన నీతిని అనుసరించి నడుచుకుందాం. ఆయన ఇచ్చే గొప్ప ఆశీర్వాదములను మనమందరము నిండారులుగా పొందుకుందాం. ప్రార్థించుకుందాం. నీతివంతుడా, న్యాయాధిపతి, పరిశుద్ధుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటివరకు నీ రెక్కలు నిన్ను భద్రపరిచావు. మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించినందుకు నీకే స్తోత్రాలయ్యా. నీ వాక్యం ద్వారా మరొక్కసారి మాతో సూటిగా మాట్లాడి ఉన్నావు. నీవు సెలవిస్తున్న మాటే నీ రక్షణ మాకు ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నావు. నీ నీతిని వెల్లడిపరచటానికి సిద్ధముగా ఉన్నావు. మరి మేమైతే నీ న్యాయ విధిని అనుసరించాలని, నీ నీతిని మాత్రమే నెరవేర్చాలని నీవు కోరుకొంచున్నావు. మరి నీ యొక్క న్యాయ విధులుగా ఈ వాక్యాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ వాక్యం ద్వారా సమస్తాన్ని మాకు బోధించి సర్వసత్యంలోనికి మమ్మల్ని నడిపించి నీ నీతి న్యాయ విధులను మేము అనుసరించి నెరవేర్చు వారలుగా ఉండునట్లు నీవు నీ రక్షణ మాకు బయలుపరిచినందులకే నీకే వందనాలు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ వారి వారి జీవితాలలో నీ నీతిని నెరవేర్చువారుగా, నీవిచ్చే రక్షణను సంపూర్ణంగా పొందుకునేవారుగా, నీ న్యాయ విధులనేటువంటి వాక్యాన్ని నెరవేర్చేవారుగా ఉండటానికి నీ ఉన్నతమైన కృప అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్ని మహిమపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.